హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు మై ఛానల్ జాబ్ జాబ్స్టాట్ టెక్నికల్ మనకు నవోదయ విద్యాలయ సమితి అయితే జవహర్ నవోదయ విద్యాలయాలు ఉన్నాయో వాటి దాని నుంచి అయితే మనకు రిక్రూట్మెంట్ రిలీజ్ అవ్వడం జరిగింది కేటగిరీ వచ్చేసి నాన్ టీచింగ్ పోస్ట్ ఇవన్నీ పోస్ట్ నేమ్ చూసుకుంటే మనకు ఫీమేల్ స్టాఫ్ నర్స్ అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఆడిటర్ అసిస్టెంట్ లీగల్ అసిస్టెంట్ ఇలా చాలా వేకెన్సీస్ ఉన్నాయి రీజనల్ ఆఫీసర్స్లో హెడ్ క్వార్టర్స్లో జగన్మోహన విద్యాలయాస్ అన్నింటిలో కలిపి రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది మనం పోస్ట్ ఏం చూసుకున్నట్టయితే అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఆడిట్ అసిస్టెంట్ జూనియర్ టెక్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్ లీగల్ అసిస్టెంట్ స్టెనోగ్రాఫర్స్ కంప్యూటర్ ఆపరేటర్ జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఇవైతే హెడ్ క్వార్టర్ రీజనల్ ఆఫీసర్స్లో ఉంటాయి ఫీమేల్ స్టాఫ్ నర్స్ క్యాటరింగ్ క్యాటరింగ్ సూపర్వైజర్ జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ ఎలక్ట్రిషియన్ కంప్లంబర్ ల్యాబ్ అటెండెంట్ అండ్ మెసల్ కూడా వచ్చేసరికి నవోదయ విద్యాలయస్లో పోస్టింగ్ అయితే ఉండడం జరుగుతుంది రిటైల్ వేకెన్సీస్ చూసుకున్నట్టే ఫీమేల్ స్టాఫ్ నర్స్ గ్రూప్ బి టోటల్ పోస్టులు వచ్చేసరికి మేము వన్ ట్వంటీ వన్ పోస్టులు ఉన్నాయి నెక్స్ట్ అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్కి వచ్చేసరికి గ్రూప్ బి లెవెల్ టోటల్ ఐదు ఉన్నాయి ఆడిట్ అసిస్టెంట్ గ్రూప్ బి ట్వెల్వ్ వేకెన్సీస్ ఉన్నాయి జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్ గ్రూప్ బి ఫోర్ వేకెన్సీస్ లీగల్ అసిస్టెంట్ వన్ వేకెన్సీ అది కూడా యూఆర్లో ఉంది స్టెనోగ్రాఫర్కి టోటల్ ట్వంటీ త్రీ ఉన్నాయి కంప్యూటర్ కమ్ ఆపరేటర్ గ్రూప్ సి లెవల్ ఇది టోటల్ టూ ఉన్నాయి క్యాటరింగ్ సూపర్వైజర్ గ్రూప్ సి టోటల్ సెవెంటీ ఎయిట్ ఉన్నాయి జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ గ్రూప్ సి ఇది హెడ్ క్వార్టర్స్గా రీజనల్ ఆఫీస్ ఇది టోటల్ ట్వంటీ వన్ ఉన్నాయి జూనియర్ అసిస్టెంట్ జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ గ్రూప్ సి ఇది జేఎన్వి నవోదయ ఇది నవోదయ స్కూల్స్లలో టోటల్ త్రీ సిక్స్టీ పోస్ట్లు అయితే ఉన్నాయి ఎలక్ట్రిషియన్ ప్లంబర్ గ్రూప్ సి టోటల్ వన్ ట్వంటీ ఎయిట్ ఉన్నాయి ల్యాబ్ అటెండెంట్ సి టోటల్ వన్ సిక్స్టీ వన్ ఉన్నాయి మెస్ హెల్పర్ టోటల్ ఫోర్ ఫార్టీ టూ ఉన్నాయి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ సి హెడ్ క్వార్టర్స్ ఆరో క్యాటర్ టోటల్ నైన్టీన్ ఉన్నాయి వీటిలో బిడబ్ల్యూడి వాళ్ళకు కూడా రిజర్వ్ చేయబడి ఉంది పోస్ట్ అండ్ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకున్నట్టయితే మనకు ఫీమేల్ స్టాఫ్ నర్స్ ఏ లెవెల్ వచ్చే లెవెల్ సెవెన్ ఇది ఈ అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి బీఎస్సీ హోనర్స్ ఇన్ నర్సింగ్ లేదా రెగ్యులర్ కోర్స్ ఇన్ బీఎస్సీ నర్సింగ్ ఉండాలి లేదా పోస్ట్ బేసిక్ బీఎస్సీ నర్సింగ్ ఫ్రమ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ ఆఫ్ ఇన్స్టిట్యూట్ అండ్ ఇది వచ్చేసరికి రిజిస్టర్డ్ యాజ్ నర్స్ ఆర్ నర్స్ మిడ్ వైఫ్ ఆర్ఎన్ఆర్ ఆర్ఎం మిత్ ఎనీ స్టేట్ నర్సింగ్ కౌన్సిల్ అయితే రిజిస్ట్రేషన్ ఉండాలి టూ అండ్ హాఫ్ ఇయర్స్ మినిమం ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్ ఆఫ్టర్ అక్వైరింగ్ యువర్ ఈక్వలంట్ క్వాలిఫికేషన్ ఏదైతే ఈ పైన మూడు క్వాలిఫికేషన్స్ మెన్షన్ చేశారో ఆ క్వాలిఫికేషన్ వచ్చిన తర్వాత టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి లెవెల్ సెవెన్ పేమెంట్ ఫార్టీ ఫోర్ థౌసండ్ నైన్ హండ్రెడ్ నుంచి వన్ ల్యాక్ ఫార్టీ టూ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది పే స్కేల్ డిజైరబుల్ వచ్చేసరికి వర్కింగ్ నాలెడ్జ్ హిందీ అండ్ రీజనల్ లాంగ్వేజ్ అండ్ ఇంగ్లీష్ వర్కింగ్ నాలెడ్జ్ అది మాట్లాడే మాట్లాడగలగాలి అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ వచ్చేసరికి లెవెల్ సిక్స్ ఇది ఏజ్ లిమిట్ వచ్చేసి ట్వంటీ త్రీ అండ్ థర్టీ త్రీ एसे क्वालिफेस वे बैचलर्स डिग्री फ्रॉम फ्राम रिकगग्नजूनवर्सी इयर्स वर्किंग एक्सपीरियंस अडमस्ट्रेटिव अं फिनाल मैटर्स इन सेंट्रल गवर्नमेंट आर ऑटोनॉमस आर्गनजेस अंडर सेंट्रल गवर्नमेंट आसीस्टेंटेसर की पे स्केल स्के लैवल सिक्स एज लिमिट एन टू थर्ट इयर्स एसेंशियल क्वालिफिकेशन से बीकाम उ डिजरेबल वैसे थ्री इयर्स एक्सपीरियंस ऑफ अकाउंट्स इन वर्किंग इन गवर्नमेंट आर सी गवर्नमेंट ऑटोनॉमस आर्गनजे జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్ లెవెల్ సిక్స్ ఇది నాట్ ఎగ్జిటింగ్ థర్టీ టూ ఇయర్స్ ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకోవచ్చు మనం చాలా క్వాలిఫికేషన్స్ అయితే మెన్షన్ చేయడం జరిగింది రికగ్నైజ్ డిప్లొమా సర్టిఫికేట్ కోర్స్ ఇన్ ట్రాన్స్లేషన్ ఫ్రమ్ హిందీ టు ఇంగ్లీష్ అండ్ వైస్ వర్షాలు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి లీగల్ అసిస్టెంట్ వచ్చేసరికి లెవెల్ సిక్స్ పేమెంట్ ఇది బిట్వీన్ ట్వంటీ త్రీ అండ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి డిగ్రీ ఇలా ఉండాలి త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ హ్యాండ్లింగ్ లీగల్ కేసెస్ ఇన్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఆర్ అటోనమస్ బాడీసార్ పిఎస్యూ ఎక్స్‌పీరియన్స్ అయితే 3 ఇయర్స్ ఉండాలి డిజైరబుల్ నాలెడ్జ్ వచ్చేసరికి కంప్యూటర్ ఆపరేషన్ తెలిసి ఉండాలి హిందీ అండ్ ఇంగ్లీష్ తెలిసి ఉండాలి స్టెనోగ్రాఫర్ వచ్చేసరికి లెవెల్ 4 పేమెంట్ ఇది ఏజ్ లిమిట్ 18 టు 27 ఇయర్స్ రిక్వైర్డ్ క్వాలిఫికేషన్ 12th పాస్ ఉండాలి స్కిల్ టెస్ట్ నామ్ వచ్చేసరికి డిక్టేషన్ 10 మినిట్స్ ఇ 80 వర్డ్స్ పర్ మినిట్ అయితే టైప్ చేయాల్సి వస్తుంది డిక్టేషన్ టైపింగ్ అనేది డిక్టేషన్ ఓకే స్టెన్ కదా అండ్ కంప్యూటర్ ఆపరేటర్కి వచ్చేసరికి పేస్కేల్ లెవెల్ ఫోర్ అండి ఏజ్ లిమిట్ వచ్చేసి బిట్వీన్ ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి బీసీఏ బీసీఏ ఆర్ బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ ఆర్ ఐటీ ఉండాలి లేదా బీఈబీటెక్ కంప్యూటర్ సైన్స్ ఆర్ ఐటీ ఇలాగైతే ఎలిజిబిలిటీ నెక్స్ట్ క్యాటరింగ్ సూపర్వైజర్ వచ్చేసి పే స్కేల్ లెవెల్ ఫోర్ అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి హోటల్ మేనేజ్మెంట్లు బ్యాచులర్స్ డిగ్రీ ఉండాలి అండ్ మినిస్ట్రీ రికగ్నైజ్డ్ బై మినిస్ట్రీ ఆఫ్ టూరిజం లేదా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టేట్ గవర్నమెంట్ ఆర్ ట్రేడ్ ప్రొఫిషియన్సీ సర్టిఫికేట్ ప్రొఫిషియన్సీ సర్టిఫికేట్ ఉండాలి ఇన్ క్యాటరింగ్ మినిమమ్ టెన్ ఇయర్స్ ఆఫ్ సర్వీస్ ఇన్ డిఫెన్స్ సర్వీసెస్ ఆఫ్ రెగ్యులర్ ఎస్టాబ్లిష్మెంట్ ఫర్ ఎక్స్ ఎక్సర్విస్ ఇది ఓన్లీ సర్వీస్ మెన్ వాళ్ళకే ఈ క్వాలిఫికేషన్ ట్రేడ్ ప్రొఫిషియన్సీ సర్టిఫికేట్ అనేది నార్మల్ ఓపెన్లో అప్లై చేయాలనుకుంటున్న వాళ్ళు బ్యాచలర్స్ డిగ్రీ ఇన్ హోటల్ మేనేజ్మెంట్ ఉండాలి జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ వచ్చేసరికి పేస్కెల్ లెవెల్ టు ఏజ్ లిమిట్ ఎయిటీన్ టు ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ ఇంటర్ అండ్ మినిమం స్పీడ్ ఆఫ్ థర్టీ వర్డ్స్ పర్ మినిట్ ఇన్ ఇంగ్లీష్ టైప్ రైటింగ్ ట్వంటీ ఫైవ్ వర్డ్స్ పర్ మినిట్ ఇన్ హిందీ టైప్ రైటింగ్ ఉండాలి లేదా ప్లస్ టూ సిబిఎస్ఈ లేదా స్టేట్ బోర్డ్ నుంచి విత్ సెక్రటరీ ప్రాక్టీసెస్ అండ్ ఆఫీస్ మేనేజ్మెంట్ యాజ్ వొకేషనల్ సబ్జెక్ట్స్ ఇదైతే ఉండాలి ఇక డిజర్వబుల్ క్వాలిఫికేషన్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది అది కూడా చూసుకోండి నెక్స్ట్ జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ లెవెల్ టూ ఎయిటీన్ టు ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఇంటర్ ఉండాలి టైపింగ్ ఉండాలి నెక్స్ట్ ఎలక్ట్రిషియన్ కంప్లంబర్ లెవెల్ టూ ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి ఎయిటీ జీస్ ఉండాలి అండ్ ఎలక్ట్రిషియన్ లేదా వైర్మెల్ను అట్లీస్ట్ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి ఎలక్ట్రికల్ ఇన్స్టాలేషన్ కానీ వైరింగ్ కానీ ప్లంబింగ్లో కానీ డిజైరబుల్ వచ్చేసరికి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ల్యాబ్ అటెండెంట్ వచ్చేసరికి లెవెల్ వన్ విట్వీన్ ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి టెన్త్ క్లాస్ పాస్ ఉండాలి సర్టిఫికేట్ డిప్లొమెంట్ లాబోరేటరీ టెక్నిక్ టెన్త్ క్లాస్ పాస్ సర్టిఫికేట్ లేదా డిప్లోమన్ లాబొరటరీ టెక్నిక్ ఉండాలి లేదా సైన్ ట్వెల్త్ విత్ సైన్స్ స్ట్రీమ్ మెస్ సెల్ కూడా లెవెన్ వన్ టెన్త్ క్లాస్ ఉండాలి ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వర్కింగ్ ఇన్ గవర్నమెంట్ రెసిడెన్షియల్ ఆర్గనైజేషన్స్ మెస్ లేదా స్కూల్ మెస్ పాసింగ్ ఆఫ్ స్కిల్ టెస్ట్ ప్రిస్క్రైబ్డ్ పోయి ఎన్వీఎస్ స్కిల్ టెస్ట్ కండక్ట్ చేస్తారో అది పాస్ అయ్యి ఉండాలి అండ్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ వచ్చేసరికి లెవెల్ వన్ ఇది ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది ఏజ్ రిలాక్సేషన్ ఎస్టీ వరకు ఫైవ్ ఇయర్స్ బీసీ నాన్ ఫ్యామిలీ వారికి త్రీ ఇయర్స్ మెస్ఎల్ఫర్కి వచ్చేసరికి ఏజ్ రిలాక్సేషన్ టు ద ఎక్స్టెండ్ ఆఫ్ పీరియడ్స్ మెంటాస్ క్యాజువల్ లేబర్ ఇన్ జేఎన్ఈస్ మెస్ ఇన్క్లూడింగ్ బ్రోకెన్ పీరియడ్ ఆఫ్ అండ్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్ ఎవరైతే ఆల్రెడీ ఎంఈఎస్లో కాంట్రాక్ట్ పని పనిచేస్తున్నారో వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఇవ్వడం జరుగుతుంది క్యాండిడేట్స్ విత్ త్రీ ఇయర్స్ కంటిన్యూస్ సర్వీసింగ్ కానీ ఉంటారు ఆటోనమస్ ప్రొడ్యూస్ ఎన్వియర్స్ ఎంప్లాయిసెప్ట్ ఎస్ఎస్ఎఫ్ అండ్ ఎన్టీ ఇయర్స్ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ ఇవ్వడం జరుగుతుంది ఎస్ఎస్ఎస్టీ పీడబ్ల్యూడీఎ ఎస్సీఎస్టీ వాళ్ళైతే ఫిఫ్టీన్ ఇయర్స్ ఓబీసీ ఓబీసీఎస్ఎల్ వాళ్ళైతే థర్టీన్ ఇయర్స్ జనరల్ వాళ్ళైతే టెన్ ఇయర్స్ అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మోడ్ ఆఫ్ సెలెక్షన్ వచ్చేసరికి సీబీటీ ఉంటుంది క్యాండిడేట్ విల్ బి షార్ట్ లిస్టెడ్ ఆన్ ద బెస్ట్ ఆఫ్ పర్ఫార్మెన్స్ ఇన్ సిబిటీ అండ్ ఇంటర్ కాంపిటేటివ్ ఎగ్జామ్ అండ్ ఇంటర్వ్యూ పుట్టుగెదర్ ఫర్ ద పోస్ట్ ఆఫ్ లీగల్ ఎస్టేట్ ఒక్కో పోస్ట్కి ఒక్కోలా ఉంది సెలక్షన్ ప్రాసెస్ డీటెయిల్గా మనం చూసుకో చూసుకోవచ్చు కింద మెన్షన్ చేయడం జరుగుతుంది అండ్ కాంపిటేటివ్ ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసరికి ఏపీలో విశాఖపట్నం విజయవాడ గుంటూరు నెల్లూరు కాకినాడ అనంతపూర్లో అయితే జరగడం జరుగుతున్నాయి అండ్ తెలంగాణలో చూసుకున్నట్టయితే మనకు హైదరాబాద్ మహబూబ్ నగర్ నిజామాబాద్ ఖమ్మం కరీంనగర్లో అయితే జరుగుతాయి సెంటర్స్ అయితే నెక్స్ట్ ఒక్కో పోస్ట్కి స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ ఎగ్జామినేషన్ కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఫీమేల్ స్టాఫ్ నర్స్కి అయితే పార్ట్ వన్ పార్ట్ టూ పార్ట్ త్రీ పార్ట్ ఫోర్ కూడా ఉంది టోటల్ వన్ ట్వంటీ మార్క్స్ వన్ ట్వంటీ మార్క్స్ వన్ ట్వంటీ క్వశ్చన్స్ టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంటుంది సబ్జెక్ట్ నాలెడ్జ్ సెవెంటీ లాంగ్వేజ్ కాంపిటెన్సీ జనరల్ ఇంగ్లీష్ అండ్ జనరల్ హిందీ టెన్ ट्वेंटी क्वेश्चन ट्वेंटी मार्क्स जनरल अवेरने एंड करंट अफे फिफ्टीन फिफ्टी रीजनिंग एबिटी फिफ्टी फिफ्टी अस्टेंट सैक्न आफीसरकोच्चे सर की फाइव पार्ट्स पार्टी जर जोटल वन ट्वेंटी वन ट्वीट मार्क्स वन ट्वीट क्वेश्चन वन ट्वी मार्क्स आडिसटेंट की फाइव पार्ट्स में जो वन थर्टी क्वेश्चन वन थर्ट मार्क्स जूनियर ट्रांसलेशन ऑफिसर फोर पार्ट्स हड्रेड क्वेश्चन हंड्रेड मार्क्स ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది మీ మీ క్వాలిఫికేషన్ బట్టి మీరు ఏ పోస్ట్కి అయితే ఎలిజిబుల్ ఉన్నారో అది ఒకసారి చెక్ చేసుకుంటే నేను జస్ట్ ఎన్ని మార్క్స్ ఎంతసేపు అని చెప్పడం ఎన్ని మార్క్స్ ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది మాత్రమే చెప్తాను లీగల్ అసిస్టెంట్ వచ్చేసి స్టేజ్ వన్ స్టేజ్ టూ టూ స్టేజెస్ ఉన్నాయి స్టేజ్ వన్ వచ్చేసరికి కాంపిటేటివ్ ఎగ్జామ్ దీంట్లో ఫైవ్ పార్ట్స్ ఉన్నాయి టోటల్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉన్నాయి త్రీ అవర్స్ డ్యూరేషన్ కోర్స్ డ్యూరేషన్ ఎగ్జామ్ స్టేజ్ టూ వచ్చేసరికి ఇంటర్వ్యూ ఉంటుంది స్టెనోగ్రాఫర్ స్టేజ్ వన్ కాంపిటేటివ్ ఎగ్జాము త్రీ పార్ట్స్లో జనరల్ త్రీ పార్ట్స్ ఉంటాయి లాంగ్వేజ్ టెస్ట్ జనరల్ ఎవిడెన్స్ అండ్ కరెంట్ అఫేర్స్ బేసిక్ నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ ఆపరేషన్ టోటల్ హండ్రెడ్ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది స్టేజ్ టూ వచ్చేసి స్కిల్ టెస్ట్ ఆమ్స్ డిక్టేషన్ టెన్ మిట్ టెన్ మినిట్స్ ఎయిటీ వర్డ్స్ పర్ మినిట్ ఉండాలి ట్రాన్స్క్రిప్షన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇంగ్లీష్ సిక్స్టీ ఫైవ్ స్టెనోగ్రాఫర్ వాళ్ళు చెక్ చేసుకోండి ఇది అండ్ ఫస్ట్ సపోజ్ కంప్యూటర్ ఆపరేటర్కి వచ్చేసరికి ఫోర్ పార్ట్స్లో వన్ థర్టీ క్వశ్చన్స్ వన్ థర్టీ మార్క్స్ ఉంటుంది ఎగ్జామ్ డ్యూరేషన్ టూ అండ్ హాఫ్ అవర్స్ ఇవ్వడం జరుగుతుంది క్యాటరింగ్ సూపర్వైజర్ వాళ్ళకి ఫైవ్ పార్ట్స్లో వన్ ట్వంటీ క్వశ్చన్స్ వన్ ట్వంటీ మార్క్స్ టూ అండ్ హాఫ్ అవర్స్ ఎగ్జామ్ జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ వచ్చేసరికి స్టేజ్ వన్ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఫైవ్ పార్ట్స్లో జరుగుతుంది ఫైవ్ పార్ట్స్లో క్వశ్చన్తో కూడా ఉంటుంది వన్ థర్టీ క్వశ్చన్స్ వన్ థర్టీ మార్క్స్ టూ అండ్ హాఫ్ అవర్స్ టై స్టేజ్ టూ వచ్చేసరికి టైప్ రైటింగ్ టెస్ట్ ఉంటుంది బీ ఎస్ఆర్ఎస్ పేమ పీసీ కంపాస్మెంట్ కంప్యూటర్ ఉంది ఓకే అండ్ జూనియర్ సెక్రటరీ టెస్ట్ అండ్ గేమ్ కేటర్ చూసుకుంటే స్టేజ్ వన్లో మన ఫైవ్ పార్ట్స్లో వన్ థర్టీ క్వశ్చన్స్ వన్ థర్టీ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది టూ అండ్ హాఫ్ అవర్స్ డ్యూరేషన్ స్టేజ్ టూ వచ్చేది టైప్ రైటింగ్ టెస్ట్ ఉంటుంది ఎలక్ట్రిషియన్ ప్లంబర్కి వచ్చేది స్టేజ్ వన్ ఫోర్ పార్ట్స్లో జరుగుతుంది వన్ ట్వంటీ క్వశ్చన్స్ వన్ ట్వంటీ మార్క్స్ డ్యూరేషన్ వచ్చేది టూ అండ్ హాఫ్ అవర్స్ జరుగుతుంది స్టేజ్ టూ వచ్చేది ట్రేడ్ టెస్ట్ ఇవ్వ ట్రేడ్ టెస్ట్ ఇవ్వాలి ల్యాబ్ అటెండెన్స్ చూసుకున్నట్టయితే మనకు ఫోర్ పార్ట్స్లో ఉంటుంది వన్ ట్వంటీ క్వశ్చన్స్ వన్ ట్వంటీ మార్క్స్ టూ అండ్ హాఫ్ అవర్స్ డ్యూరేషన్ టైం లిమిట్ ఈచ్ పార్ట్కి సపరేట్కి ఇవ్వడం అలాంటిది ఏం లేదు మే సెల్ఫ్ చూసుకున్నట్టయితే స్టేజ్ వన్ ఫోర్ పార్ట్స్లో జరుగుతుంది వన్ ట్వంటీ క్వశ్చన్స్ వన్ ట్వంటీ మినిట్స్ టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంటుంది టైం లిమిట్ స్టేజ్ టూ వచ్చేసి స్కిల్ టెస్ట్ ఎంటీఎస్కి వచ్చేసరికి పార్ట్ త్రీ పార్ట్స్లో ఇవ్వడం త్రీ పార్ట్స్లో జరుగు త్రీ పార్ట్స్లో ఉంటుంది క్వశ్చన్ పేపర్ టోటల్ హండ్రెడ్ మార్క్స్ హండ్రెడ్ క్వశ్చన్స్ టూ అవర్స్లో జరుగుతుంది ఎగ్జామ్ షెడ్యూల్ ఆఫ్ ఎగ్జామినేషన్ విల్ ఇంటిమేటెడ్ విత్ ద అడ్మిట్ కార్డ్ డీటెయిల్డ్ అప్లికే ఎక్జామినేషన్ షెడ్యూల్ విల్ ఆల్సో నోట్ నోటిఫైడ్ ఆన్ ఎన్బిఎస్ వెబ్సైట్ ఇదైతే అఫీషియల్ వెబ్సైట్ అండి డబ్ల్యూడబ్ల్యూ డబ్ల్యూ డబ్ల్యూ డాట్ ఎన్ నవోదయా డాట్ జిఓవి డాట్ ఇన్ అని రిజిస్టర్డ్ ఇమెయిల్ అడ్రస్లలో మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది అడ్మిట్ కార్డ్స్ గురించి ఆన్లైన్ అప్లై చేసుకోవాలి నో అదర్ మీన్స్ ఆర్ మోడ్ ఆఫ్ అప్లికేషన్ విల్ బి యాక్సెప్టెడ్ వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి ఉండాలి అండ్ ఫీజు ఫీజు కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఏ పోస్ట్కి ఫీమేల్ స్టాఫనర్స్కి అప్లికేషన్ ఫీ వచ్చి జనరల్ జనరల్ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకైతే అప్లికేషన్ ఫీ థౌజండ్ ప్రాసెసింగ్ ఫీ ఫైవ్ హండ్రెడ్ టోటల్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కట్టాలి అండ్ ఎస్ఎస్టీ పీడబ్ల్యూడీ వాళ్ళైతే అప్లికేషన్ ఫీ వాళ్ళకి లేదు ప్రాసెసింగ్ ఫీ మాత్రం ఫైవ్ హండ్రెడ్ ఉంది టోటల్ ఫైవ్ హండ్రెడ్ కట్టాలి మిగతా పోస్టులు అన్ని పోస్టుల కలిపి జనరల్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళ అయితే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ కట్టాలి ఎస్ఎస్టీ వాళ్ళు అయితే ఫైవ్ హండ్రెడ్ కట్టాలి ఈ అప్లికేషన్ ఎవరైతే అప్లై చేస్తారో అప్లై చేసిన తర్వాత దాన్ని ఒక డౌన్లోడ్ చేసి పెట్టుకోండి ఆ డాక్యుమెంట్ వెరిఫై అయితే అప్లికేషన్ ప్రింటౌట్ కావాలి జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూసుకోండి సో ఎవరైతే ఏవో ఓ ఎవరైతే క్వాలిఫైడ్ అయ్యి ఉన్నారో రిక్వైరింగ్ కరెంట్ ఎలిజిబిలిటీ ఏవైతే మెన్షన్ చేయడం జరిగిందో అవన్నీ ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అండ్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి వీడియో నచ్చితే లైక్ చేయండి కామెంట్ చేయండి ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి అండ్ ఈ కంటెంట్ ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ